ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకులైన యేసు ప్రభుల వారి దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రికలో ధారావాహిక ధ్యానాల్లో నేటి ఉదయకాలము 3వ అధ్యాయంలోని మాటలను ధ్యానించుతూ ఉన్నాం. పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతున్నటువంటి మాట, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుర్బోధను బోధించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, అచ్చేదనము చేయు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఇంగ్లీష్లో beware of dogs, beware of false teachers, beware of those who mutilate. ఇక్కడ కొందరు మనుషులను కుక్కలతో పౌలు గారు పోల్చినారు. మనకు చాలా కష్టంగా, కటువుగా అనిపించవచ్చు, కుక్కలతో పోల్చడం ఏంటని. యూదులకు కుక్క ఇష్టపడనటువంటి జంతువు, మురికి జంతువు. వారు కుక్కని అసహించుకునేటువంటి వారు, పందిని అసహించుకుంటారు, కుక్కల్ని కూడా. కుక్కలు చాలా క్రూరమైనవిగా, కఠినమైనవిగా వారు చూస్తూ ఉన్నారు. మనం కూడా కొన్ని సందర్భాల్లో హైదరాబాద్ పట్టణంలో చాలా చోట్ల కుక్కలు పసిపిల్లల మీద దాడి చేయడం, హింసించడం, చంపడం లాంటి భయంకరమైన సంఘటనలు కొన్ని సందర్భాల్లో చూసి ఉన్నాం. కొన్ని జాతుల కుక్కలు చాలా ప్రమాదకరం. ఓనర్ల మీద కూడా అవి దాడి చేసిన సంఘటనలు చూస్తూ ఉన్నాం. చాలా ఇండ్ల ముందు ఈ బోర్డు చూస్తూ ఉన్నాం, Beware of dogs, కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అంటే అవి దాడి చేసే ప్రమాదం ఉంది కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. అవి గాయపరిచే పరిస్థితి ఉంది కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దుర్బోధను బోధించే వారిని ఇటువంటి గాయపరిచే వ్యక్తులుగా పోలుస్తూ ఉన్నారు, హింసించే వ్యక్తులుగా పోలుస్తూ ఉన్నారు పౌలు గారు, శ్రమకు గురి చేసే వ్యక్తులుగా పోలుస్తూ ఉన్నారు. గలతీ పత్రిక అంతట్లో కూడా ఇటువంటి వారి గురించే పౌలు గారు ఎన్నో జాగ్రత్తలు తెలియజేసినారు. ఇప్పుడు ఫిలిప్పీ సంఘంలో కూడా అదే సమస్య. వారి సమస్య ఏంటంటే మరలా ఆచారాల గురించి, సున్నతి గురించి, బాహ్య సంబంధమైన వాటి గురించి తెలియజేస్తూ వాటి వల్ల రక్షణ కలుగుతుందనేటువంటి దుర్బోధ. పౌలు గారు అంటున్నారు, మేమైతే ఆత్మానుసారంగా పరిచర్య చేస్తూ ఉన్నాం, ఆత్మానుసారంగా జీవిస్తూ ఉన్నాం, ఆత్మ నడిపింపుపై ఆధారపడి ఉన్నాం, పరిశుద్ధాత్మ దేవుని మీద మేము ఆధారపడి ఉన్నాం. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము మనం ఆలోచన చేద్దాం. ఈ దినాన విస్తారమైనటువంటి ప్రసంగాలు, విస్తారమైనటువంటి బోధలు, విస్తారమైనటువంటి భావజాలం, విశ్వాసుల్ని, భక్తుల్ని, పరిశుద్ధుల్ని చెరిపివేయడానికి, పాపంలో పడేయడానికి, ఈ లోకపు మాయలో ముంచివేయడానికి విస్తారమైనవి బయలుదేరి వచ్చినాయి. ఇటువంటి సమయంలో దేవుని వాక్యానుసారంగా మనము నడుచుకోవాలి. అపోస్తుల కార్యంలో పౌలు గారు బెరయా సంఘాన్ని కలిసినారు. బెరయా సంఘంలోని వారు ఆసక్తి కలిగిన వారు. వారు పౌలు గారు బోధించితే కూడా అది అదే రీతిగా లేఖనములలో ఉన్నవో లేదో అని పరీక్షించి చూసి తర్వాత నమ్మినారు. అది వాక్యానుసారమైనదా కాదా అని దాని మీద పరిశోధన చేసి గ్రహించి దేవుని ఆత్మ వారిని నడిపించే వరకు వారు ఎదురు చూసినారు. ఈ ఉదయకాలము పరిశుద్ధాత్ముని నడిపింపు లేనటువంటి మాటలు, తీయగా వినపడేటువంటి మాటలు, మోసపరిచేటువంటి మాటలు ఎన్నో లోకంలో బయలుదేరి ఉన్నవి. మనము క్రమంగా వాక్యం చదువుకొని వాక్యంలో ఎదుగుతూ ప్రభువా మీరు మాతో మాట్లాడాలని అనుదినం దేవుని సన్నిధిలో గడపాలి. లేకపోతే ఎన్నుకొనబడిన అనేకులు కూడా మోసపోయేటువంటి ప్రమాదం ఉంది. వారి అవసరతల కొరకు, వారి గొప్పదనం కొరకు, వారి ఘనత కొరకు తెలిసి తెలియకుండా అనేకులు తప్పుడు బోధలు చేసేటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఈ దినాన జీవిస్తూ ఉన్నాం. వారి తప్పుడు బోధల్ని పట్టుకొని అనేకులు క్రైస్తవుల్ని విమర్శించేటువంటి పరిస్థితి, సందర్భం కూడా జరుగుతూ ఉంది. నేటి ఉదయకాలము పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు, ఆత్మీయంగా జీవించేటువంటి వారు దేవునిలో ఉన్నారు. ఈ బాహ్యపరమైనటువంటి ఆలోచనలు, ఈ బాహ్యపరమైన ఆచారములు, ఇటువంటివన్నీ తీసుకొచ్చేటువంటి వారు ప్రభువుతో ఉన్నటువంటి ఈ సంబంధం నుంచి, ఆత్మీయత నుంచి దూరం చేస్తూ ఉన్నారు. చూడండి, క్రీస్తులో ఎదగాలనుకునేటువంటి వారు ఆత్మానుసారంగా ఉండాలి. అందుకే పౌలు గారు గలతీ పత్రికలో బాగా చెప్తారు, ఆత్మానుసారంగా జీవించడు, అప్పుడు శరీరేచ్ఛను మీరు నెరవేర్చరు. శరీర క్రియల ద్వారా, బాహ్య సంబంధమైనటువంటి వారి ద్వారా ప్రభువుని సంతోషపెట్టలేం మనం. కనుక ఆత్మానుసారమైనటువంటి జీవితం, ఆత్మీయమైనటువంటి జీవితాన్ని కోరుకోవాలి. ఒకవేళ ఎవరైనా మన ఆధ్యాత్మిక జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేటువంటి, చెడు చేసేటువంటి బోధలు మనకు తటస్థించితే వాటి విషయమై జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకొని ప్రభు వైపు తిరగాలి. చూడండి, సంఘాన్ని చెరిపేసేటువంటి వారు, సంఘాన్ని పాడు చేసేటువంటి వారు, క్రీస్తు సంఘాన్ని మభ్యపెట్టి తప్పులో పడేసేటువంటి వారు, దుర్బోధల వైపు నడిపించే వారి గురించి వాక్యము ఎంత కటువుగా మాట్లాడుతూ ఉందో కనుక ఈ ఉదయం మనం గ్రహించి వాక్యానుసారంగా దేవుని ఆత్మానుసారంగా జీవించు కృప దేవుడు మనకు కలుగజేయును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాక్యంలో పాల్పొందుతున్న ప్రతి విశ్వాసం దీవించి ప్రతి వారి అవసరతలు అక్కర్లను తీర్చి దినదినం మీరే బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.